తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ శోభ వెల్లివిరిసింది. ఊరు వాడ భోగి మంటలు వేసి చిన్న పెద్ద అందరూ ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. చెన్నూరులోని హైస్కూల్ గ్రౌండ్లోని భోగి మంటలు వేశారు. పట్టణ వాసులు, వాకర్స్ సంక్రాంతి వేడుకలను ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు.
సంక్రాంతి కనుమ ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మనం ఈరోజు గోమాత గోశాల శివలింగపూర్ గోనె సతీష్ గారి ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్న దినం, దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తున్న ఈ కాలాన్ని చాలా పుణ్యకాలంగా మనం పేర్కొంటాం. ఈ కాలం కోసమే భీష్ముడు వేసి చూసి ఈ కాలం వచ్చినప్పుడే చనిపోవడం అనేది జరిగింది. మరి సంక్రాంతికి అంత పెద్ద మిథాలజికల్గా చాలా విలువ ఉంటుంది. ఈ భోగి అంటే భోగం, భోగం అంటే యోగం, యోగం అంటే అనుభవం. మనకు సకల సుఖాలను, సౌఖ్యాలను, భోగ భాగ్యాలను అందించేదాన్ని భోగి అంటాం. మనం దాన్ని పేడతోటి కానీ, తాటి ఆకులతోటి కానీ, తాటి కమ్మలతోటి కానీ వీటిని మంటలు వేర్చుకొని ఈరోజు బాగా చలి ఉంటుందని ప్రతీతి. ఆ చలినంతా కూడా తరిమేసి మనందరం కూడా హాయిగా, సుఖంగా, సౌఖ్యంగా సంక్రాంతి.